నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన S L R at the five YouTube ఛానల్కు మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే నువ్వులు. నువ్వులతో మరి నువ్వులు తింటే ఏం జరుగుతుంది అనే అంశం మీద మాట్లాడుకుందాం. ఈ నువ్వులు నువ్వులంటే మరి నువ్వుల్ని పట్టించి మరి నువ్వుల నూనె తయారు చేసి మరి వాటిని మరి ప్రత్యేకమైన వంటల్లో మరి పచ్చళ్ళలో వాడతారు. మరి అవి వాడటం వల్ల మరి ఆ యొక్క పచ్చళ్ళు రుచికరంగా ఉండటమే కాకుండా మరి ఆరోగ్యానికి కూడా మరి మరి ఈ కావాల్సినటువంటి బోన్ తయారీ పదార్థాన్ని తయారు చేయటము, మరి చక్కని సువాసన కలిగిన పచ్చళ్ళని మరి రుచికరమైనటువంటి పచ్చళ్ళని తినడానికి మరి మనకి ఆ విధంగా ఒక ఉపయోగపడటమే కాకుండా ఈ నవ్వు ఈ నువ్వులు మరి ఒక నువ్వులు ఇంకో ముఖ్యమైన ఉపయోగం ఏమంటే బాడీలో మరి ఎన్నుముక కానీ మరి ఇతర కాళ్ళు, చేతులు, ఎముకలు మరి ఎక్కడైనా ఎక్కడైనా కానీ మరి వాటి డ్యామేజ్ అంటే అది గాయమైనట్టయితే, బోన్స్ బొక్కలు గాయాలైనట్టయితే మరి ఈ నువ్వులని తినటం వలన సత్వరమే అటువంటి గాయాలు మళ్ళీ పూర్తిగా మరి హీల్ చెంది అంటే మరి పూర్తిగా మరి నా నయమయ్యి మరి అటువంటి బాధల నుండి ఈ ముక్తి చేస్తుంది ఈ నువ్వులు. నువ్వులు ఈ తినే ఈ వాడే విధానం ఏమంటే ఈ ఆయిల్స్ అయితేనే అట్లా పచ్చళ్ళ కూరలు. మరి ఇది డైరెక్ట్గా నువ్వులు ఒక చెంచా నువ్వులు మరి దానిలోని నాలుగో పాగు నాలుగో భాగము లేకపోతే రెండో భాగము చెంచాలోని ఒక సగ భాగం కానీ మరి బెల్లం కలుపుకొని మరి ప్రతిరోజు రెండు పూటలు కానీ మరి ఈ నువ్వులు తింటున్నట్టయితే, లేదు మరి ఆ విధంగా మెత్తగా నవిలి తింటున్నట్టయితే మరి నేను చెప్పినటువంటి ఈ యొక్క మరి కాళ్ళకి, చేతులకి, తలకి మరి మరి ఇతర మరి మెడలకైనా ఇంకా వెన్నుముకకైనటువంటి గాయాల నుంచి మనం త్వరగా బయటపడటానికి మరి ఆ నొప్పులు ఆ గాయాల నుంచి ఖచ్చితంగా బయటపడి మరి మరి ఆ నొప్పులు మళ్ళీ మళ్ళీ రాకోకుండా ఉండేటటువంటి మంచి మరి మంచి విధానం, దీని మంచి జరిగేటటువంటి అవకాశం ఈ నువ్వులు ఈ విధంగా తినటం వల్ల ఉంటుందని. మరి ఈ నువ్వుల్ని మనం ప్రతిరోజు నిత్యం తింటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అనే సమస్య లేకోకుండా చక్కగా మరి ఆ నొప్పులు అనేవి లేకోకుండా మరి ఫస్ట్ నుంచి మరి ప్రతి వారు కూడా వయసు ఎంతైనా సరే మరి మోతాదు చెంచాకి మించుకోకుండా చిన్న పిల్లలైతే మరి పెద్దవాళ్ళు అయితే కొంత మోతాదు మించైనా కానీ దాంట్లో బెల్లం మిశ్రమాన్ని కలిపి మెత్తగా నవిలి తినటం కానీ, లేకపోతే వాటి నువ్వుల ఉండలు తయారు చేసుకొని ప్రతిరోజు ఒకటి రెండు ఉండలు వేసుకొని తినటం వల్ల అసలు జీవితంలో నొప్పులు రాకోకుండా ఉండటమే కాకోకుండా మరియు దెబ్బలు తగిలినటువంటి గాయాలు మాని మరి సత్వర రిలీఫ్ అది సత్వరమే మరి సత్వరమే మరి దాని బాధల నుండి మరి ఎవరు ఎవరైతే బో బోన్స్ గాయాలు అయిన వాళ్ళు ఖచ్చితంగా బయటపడటానికి అవకాశం ఉందని మరి తెలియజేస్తూ ఉన్నాను. ఇవి మాటలు చెప్పడానికి చిన్నవే కానీ దాని పని అయితే ఖచ్చితంగా ఎటువంటి ఇరిగిన బోన్ బోన్ కూడా మరి మరి ఏది ఇగురు పెట్టిన మరి గడ్డి కానీ మనం ఒకసారి కోస్తే ఇగురు పెట్టిన సందంగా మరి బోన్స్ మరి పెరిగి మరి యథా యథాస్థితిలో బోను మన బోను ఎక్కడ దెబ్బ తగిలినా కానీ ఆ బోను యథాస్థితిలో మళ్ళీ ఎప్పటిలాగా గ్రోత్ పెరిగి అంటే అది అది పెరిగి మరి ఆ యొక్క గాయం సమస్య నుంచి మరి బయటపడేసి నొప్పుల సమస్య నుంచి మరి మనుషుల్ని బయటపడేసి మరి ఇక అదేవిధంగా మరి సుఖాన్ని ఇస్తుందని, ఆరోగ్యాన్ని ఇస్తుందని. అదేవిధంగా మరి ఈ నువ్వులు ఈ నువ్వులు తినటం వల్ల మరి వీర్య పుష్టి వచ్చి అంటే వీర్యం బాగా వృద్ధి అయ్యి మనుషుల్లో, పురుషుల్లో, స్త్రీల్లో కూడా మరి ఆ శృంగార కార్యకలాపాల సాధనాల్లో కూడా మరి ఈ ఉత్ప ఉత్ప్రేరకంగా కూడా ఇది పనిచేస్తుందని కూడా మరి చెప్పటానికి ఎటువంటి సందేహం లేదు. ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ నువ్వుల్ని మరి ఉండలు చేసుకొని మరి బెల్లము నువ్వులు కలిపి నూరినటువంటి మిశ్రమాన్ని ఉండలుగా చేసుకొని తినటమా, లేకపోతే డైరెక్ట్గా నువ్వులు మరియు బెల్లాన్ని నోట్లో వేసుకొని మెత్తగా నవిలి మరి నీళ్లు మరి తర్వాత నోరు పుక్కిలించి పూర్తిగా మరి నీళ్లు మింగినట్లయితే ఈ విధమైనటువంటి అనేక మరి మంచి మరి సు మంచి గుణము మరి ఈ యొక్క మన బాడీకి అవసరమైనటువంటి మంచిని అందించే మంచి గుణం ఈ యొక్క నువ్వుల్లో ఉందని తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా చిన్నపిల్లలైతే ఒక చెంచా మించవద్దు, పెద్దవాళ్ళు అయితే రెండు చెంచాల వరకు కూడా తినవచ్చు. మరి దాని అంతే మోతాదులో మరి బెల్లం కూడా దానికి తీసుకొని నేను ఒక చెంచా నువ్వులకి అర చెంచా బెల్లం అని చెప్పిన, మరి ఎంత ఒకవేళ మీరు నువ్వులు మోతాదు పెంచుకుంటే ఆ నువ్వుల మోతాదుతో పాటు బెల్లాన్ని కూడా పెం పెంచి మరి దాన్ని ఒక మంచి మరి మెడిసిన్గా మీరు ప్రతిరోజు అవి నూరుకొని ఉండలుగా పెట్టుకొని మీ వంటింట్లో పెట్టుకొని మరి ప్రతిరోజు వాడే వాడవచ్చు. అదేవిధంగా మరి మామూలుగా కూడా మరి లూజు మరి నూరనటువంటి వాటిని మరి మళ్ళీ బెల్లం కొద్దిగా తెచ్చుకొని మరి అవి ఇవి కలుపుకొని మరి నోటితో మరి పండ్ల పంటి పండ్ల ద్వారా నమిలి మెత్తగా నమిలి మరి ఆ యొక్క మిశ్రమాన్ని చక్కగా మరి మీరు మింగినట్లయితే మరి మీకు ఇటువంటి బోన్స్ విరగటము, మరి అదే బొక్కలు విరగటం మరియు మరి ఫ్రాక్చర్ కావటం, మరి ఇతర ఏ సమస్య అయినా కానీ ఇట్టే మరి అది ఆ నువ్వులు మరి తినటం వల్ల మరి ఆ మిశ్రమాన్ని తినటం వల్ల ఖచ్చితంగా మరి దాన్ని హీల్ చేసి నయం చేసి చక్కగా మరి మీ ఆరోగ్యాన్ని ఉండటానికి మరి నొప్పులు మరి మీరు వాడుతున్నప్పటి నుంచి ఇంకా పని వృద్ధులు అంటే కొంత తగ్గుతుంది. ఇక మరి ఫస్ట్ నుంచి మరి ఇరవై పదిహేను ఏళ్ళ కాడ నుంచి వాడే వాళ్ళకు మాత్రం జీవితంలో ఎన్నడో మరి నొప్పులు అనేవి మరి ఎముకల నొప్పులు అనేవి లేకోకుండా మరి ఇక్కడ మోకాల్లో ఉండేటటువంటి మృదులాస్థిని కూడా పెంచి అన్ని రకాలైనటువంటి బోన్స్కి సంబంధించినటువంటి బాధల నుండి మనిషిని విముక్తి చేసే దివ్య ఔషధమని మరి ఈ యొక్క నువ్వుల గురించి మరి నేను తెలియజేస్తున్నాను. మీరంతా కూడా ఈ సూచనని గమనించి మరి నువ్వులను విరివిగా వాడుకొని మీ ఆరోగ్యాలను కాపాడుకొని మీ యొక్క మరి ఆయుష్ను పెంచుకోమని ఆ విధంగా మరి నా సూచనలన్నీ పాటిస్తూ మరి మన ఈ S L R at the five news ఛానల్కి మీరు మరింతగా సపోర్ట్ చేసి ప్రతిరోజు కూడా మీరు వీక్షించి అమూల్యమైనటువంటి విషయాలను తెలుసుకొని మరి మీకు వచ్చేటువంటి మీకు వచ్చేటటువంటి అనేక సమస్యలను తద్వారా మరి పరిష్కరించుకొని మీరంతా ఆరోగ్యవంతమైనటువంటి సుఖమయమైనటువంటి జీవితాన్ని కలిగి మీరు చక్కగా మరి ఉండాలని కోరుకుంటూ మరి అదేవిధంగా మరి మీ నుండి మరి నేను కోరేది ఏమంటే మన ఎస్ఎల్ఆర్ అట్ the మన S L R at the five ఛానల్కి మరి మీరు ప్రతిసారి ఒకసారి సబ్స్క్రైబ్ అయితే ఒకసారి సరిపోతుంది, ఒకసారి చేస్తే మరి సంవత్సరం అంతా అట్లా మరి దాని మీదనే మీకు మన నోటిఫికేషన్స్ అన్నీ వచ్చి మరి మీరు చూడటానికి ప్రతిరోజు మళ్ళీ మీరు ఎత్తుక్కోకుండా మీకు చక్కగా మీ నోటిఫికేషన్లోకి మీ ఫోన్లోకి వచ్చి మీరు అలా ఫోన్ కొట్టగానే మన వీడియోలన్నీ వచ్చి మీకు అందుబాటులో ఉంటాయని మరి సబ్స్క్రైబ్ అయితే ఒకసారి చేయండి. మరి లైక్లు అయితే ప్రతిసారి చూసిన ప్రతిసారి లైకులు మరియు షేర్లు మరియు మరి మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్లు మా ఛానల్ ఎదుగుదలకి మరి మీరు గిఫ్ట్గా నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా మీకు నమస్కరించి కోరుతూ ముగిస్తున్నాను. జై భారత్.